హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ కొబ్బరికాయ హారం అండి. చాలా బాగుంటుంది. దీన్ని ఫ్రై అని కూడా మనం అంటాము. అయితే ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేసేయండి. ఇప్పుడు చూసారా, దొండకాయలు శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. హాఫ్ చెక్క కొబ్బరి తురుమండి. ఇప్పుడు పోపు దినుసులు మనకి ఇక్కడ పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు వీటిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి కర్రీకి సరిపడగా. ఇక్కడ దొండకాయల్ని మనం ఫ్రై చేయాలి కాబట్టి ఫ్రై చేయడానికి తగ్గట్టుగా మీరు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. అలా అని మరీ ఏం అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనం కట్ చేసుకున్న దొండకాయలను వేసేసి ఈ విధంగా కాస్త నూనెలో కలిసే విధంగా వేయించిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ వరకు మనం సాల్ట్ అనేది వేసి వేయించాలి. ఈలోగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనకి దొండకాయలు అనేది ఫ్రై బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఆయిల్ అనేది ఈ విధంగా ఒత్తుకుంటూ ఈ దొండకాయ ముక్కలన్నిటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మరలా ఇదే ప్యానంలో మనం తీసుకున్న పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిని వేసి వేయించాలి. ముందుగా పప్పు దినుసులు అలాగే వెల్లుల్లి, జీలకర్ర వేసి వేయించాలి. ఇక్కడ చూసారు కదా, ఇవి వేసిన తర్వాత వేగనివ్వాలి. అయితే ముందుగా మనం ఏంటంటే వీటితో పాటే కరివేపాకు, ఎండుమిర్చి వేస్తే కనుక తప్పకుండా మాడిపోతాయండి. అందుకని అవి వేగిన తర్వాతే ఇవి వేయాలి. ఇవి కూడా వేసి వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం హాఫ్ చెక్క తురుముకున్నాం కదండి కొబ్బరి తురుము, దీన్ని కూడా వేసేసి ఈ విధంగా ఇందులో కలిపేయాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు జస్ట్ అలాగా మనకి వేగితే సరిపోతుంది. ఇప్పుడు వేగిన దాంట్లో మనం వేయించి పెట్టుకున్నాం కదా దొండకాయలు, వాటిని కూడా తీసుకొచ్చేసి ఇందులో వేసి ఒక స్పూను సాల్ట్ వేసుకుని ఈ విధంగా మొత్తం మనం కలుపుకోవాలి. ఉప్పు అనేది చాలా జాగ్రత్తగా మీరు చూసుకుని వేసుకోవాలండి. ఇది ఏంటంటే డ్రైగా ఉంటుంది కాబట్టి, అంటే ఇది ఫ్రై టైప్ కాబట్టి మరలా ఎక్కువైతే కష్టంగా ఉంటుంది, చాలకపోయినా మళ్ళీ కలుపుకోవడం కూడా కష్టమే. కాబట్టి కరెక్ట్గా మీరు వంట చేసేటప్పుడు చూసుకుని వేసుకోండి. ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దింపేసుకోవడం అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.